అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్థానిక ఇమాం సాబ్ వీధిలో నివాసముంటున్న అంజనమ్మ నిరుపేద మహిళలకు ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న నెట్టూరు నాగశేషు ప్రీతిల కుమార్తె జాష్విత జన్మదినం సందర్భంగా నిరుపేదలైన మహిళ అంజనమ్మకు ఈ రోజు బోలాశంకర సేవా సమితి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. బోలాశంకర్ సేవా సమితి అధ్యక్షులు మండల నాగేంద్ర మాట్లాడుతూ, రైల్వే కోడూరు మండలంలో ఎవరు ఏ సమస్యలు తెలిపినా మా దృష్టికి తీసుకువచ్చిన తక్షణమే ఆ సమస్యలు పరిష్కరించే విధంగా చూస్తామని, అంతేకాకుండా ఎవరికైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ శుభకార్యాలైనా మీ సహాయం సహకారాలు అందించాలని అనుకుంటే పేదలకు మా బోలాశంకర సేవా సమితికి తెలియజేస్తే వారికి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని ఆయన తెలపడం జరిగింది. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జాష్వితకు బోలాశంకర్ సేవా సమితి సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పాపకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో బోలాశంకర్ సేవా సమితి సభ్యులు చెన్నంశెట్టి రమేష్, సభ్యులు బైసాని కిరణ్ కుమార్, ఉత్తరాది శివకుమార్, ఆంజనేయులు, పిన్నపోలు చంద్రశేఖర్, రత్తయ్య, పూలశెట్టి రాజేశ్వరి, నాగరాజ, మహంకాళి సుబ్రహ్మణ్యం, పెనుగొండ సుబ్బారాయుడు, మందల ప్రశాంత్ మొదలగు వారు పాల్గొన్నారు.
మీ మామని తీయకు. సరేనా?
జాష్విత.
కాన్సెప్ట్ ఫోటో అయిపోయింది కదా. వాళ్ళకి తెలియదు.
అందరినీ కవర్ చేయి. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వాళ్ళ పేరెంట్స్ కూడా బండి పైకి మిద్దె.
ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలోని ఇమాం సాబ్ వీధిలో ఈరోజు జాష్విక అనే చిన్న పాప పుట్టినరోజు సందర్భంగా బోలాశంకర్ సేవా సమితి వారిని కలిసి ఈ పుట్టినరోజు సందర్భంగా మేము ఒక పేదవారికి సహాయం చేయాలని ఉన్నాం. సరుకులు పంపిణీ, బియ్యం మూటలు ఇవ్వాలని ఉన్నామని తెలపగానే మేము వారికి సహకరించి ఒక పేద మహిళలను చూపించి వారికి ఈ సహాయం అందించడానికి ముందుకొచ్చాం. వారు ఈ పాప జాస్మి ద్వారా వాళ్ళకి ఈ సరుకులు పంపిణీ చేయడం జరిగినది. అలాగే ఇంకా ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ఇటువంటి సేవలు పాల్గొని మా ద్వారా కానీ మీరైనా సరే ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండాలని బోలాశంకర్ సేవా సమితి ద్వారా తెలియజేస్తున్నాం.